మహిళలందరూ వేసినా అంటుండ కదా.
మా సింహపురి, నెల్లూరు సింహపురి కిరణాలు షేక్ ఖాజావలి ఖాజాబాయ్ ప్రీ పోల్ సర్వే ఈరోజు మీ ముందుకు ప్రవేశపెట్టాము. గత 3 నెలల నుంచి మా సంస్థ సభ్యులు ఒక్కో జిల్లాకి ఇద్దరిని వచ్చి ఇన్ఛార్జీలుగా నియమించి వాళ్ళ కింద సభ్యులు ఉన్నారు. వాళ్ళ ద్వారా మేము మొత్తం సమాచారం సేకరించి ఈ సర్వేని మీ ముందుకు ప్రవేశపెడుతున్నాము. ప్రతి దగ్గర ఇప్పుడు ఒక్కో జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. అట్లా దగ్గర ఏం చేసామంటే ఒక ఎక్స్ట్రా ఒక మనిషిని పెట్టాం. అలా ఎక్కడ ఎక్కడ ఎప్పుడెప్పుడు మనిషి కావాలో అక్కడ అరేంజ్ చేసి వాళ్ళకి ఏమేం కావాలో మేము అరేంజ్ చేసి ఈ సంస్థ ద్వారా మీకు ఈ సర్వేలు మీ ముందుకు ప్రవేశపెడుతున్నాము. ఈ మా సభ్యులు మొత్తం ఒక్క పైసా ఆశించలా. అందరూ మాకు ఫ్రెండ్షిప్, ఫ్రెండ్ సర్కిల్లో, బంధువు వర్గాల్లో ఉన్న వాళ్ళనే మేము సెలెక్ట్ చేసుకున్నాం. అందువల్ల మేము దీనికి ఎవరికి ఏ రాజకీయ పార్టీకి తొత్తు కానీ ఏ రాజకీయ పొత్తు కానీ ఏమి లేదు మాకు. మా సొంతంగా మేము చేసిందే. కాకపోతే మా సుధాకర్ అన్న కోఆపరేట్ చేసి బాగా మీ ముందుకి ఈ సర్వేలు ప్రవేశపెడుతున్నాము. ఈ సుధాకర్ అన్న లేకపోతే మీ సర్వే లేదు అసలుకి. సుధాకర్ అన్న చాలా కష్టపడ్డాడు పాపం. మేము సర్వే చేసిన దాంట్లో 175కి 163 నుంచి 174 వరకు వచ్చే అవకాశం ఉంది వైసీపీకి. ఎందుకు చెప్తున్నా అంటే మహిళ ఓట్లు ఏ నియోజకవర్గం పట్టినా 3000, 4000 ఓట్లు మహిళ ఓట్లు ఉన్నాయి. ఎందుకు మహిళ ఓట్లు పడంగానే వైసీపీకే వస్తాయనే డౌట్ వస్తుంది. ఎందుకంటే 75% మహిళలు లబ్ధిదారులు ఉన్నారు. ఆ లబ్ధిదారులందరూ సైలెంట్గా పోయి వైసీపీకే వేశారు మాకు వచ్చిన సమాచారంలో. దాంట్లో ఒక 10% మైనస్ చేసి 65% వైసీపీకే పడ్డాయి. అందువల్ల మేము కన్ఫామ్గా చెప్తున్నాము. అందువల్ల మీ వైసీపీ విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. 171 కూడా వచ్చే ఆస్కారం, 171 కూడా వచ్చే ఆస్కారం ఉంది. కాకపోతే ఎవరు తప్పుగా అనుకోవద్దు. 25 పార్లమెంటుకి 24 నుంచి 25 వరకు వచ్చేదాకా ఉంది. ఎవరు కానీ ఇది బెట్టింగ్లకి ఎవరు పాల్పడద్దు. ఈ మేము ప్రవేశపెట్టిన సర్వే ఫలితాల వల్ల అందరూ తప్పుగా అనుకోకుండా మా సర్వేని ఆహ్వానించాలని కోరుతున్నాను.
సుధాకర్ రావు, నేను ఇతర జర్నలిస్ట్ని. నెల్లూరు సింహపురి కిరణాలు షేక్ ఖాజాబాయ్ ఖాజావలి సర్వే నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 13 జిల్లాల్లో జిల్లాకి ఇద్దరు చొప్పున కేటాయించి వాళ్ళ యొక్క ఆ జిల్లాలో ఉండే ఇద్దరు సభ్యుల్ని ప్రజల కాడికి మనము ఓటర్లు ఈ పార్టీ ఆ పార్టీని కాకుండా వాళ్ళ బంధువుల కాడికి, రైతుల దగ్గరికి వెళ్ళి సర్వే నిర్వహించారు. ఈ నిర్వహించిన దాంట్లో మాకు వచ్చిన సర్వే ప్రకారము వైసీపీకి 171. ఇది మా సర్వేలో వచ్చి చెప్తుంది. ఎందుకంటే మహిళా ఓట్ల వల్ల అధిక శాతం పెరిగింది. కానీ ప్రతి ఒక్క ఓటరు సైలెంట్ అయ్యాడు. నేను ఈ పార్టీకి వేసాను, ఆ పార్టీకి చెప్పడం లేదు. మనం దగ్గరికి వెళ్ళి ఏ అన్న ఎక్కడ ఏంది ఏంటంటే కంపల్సరీ ఇది ఈ పార్టీ వస్తుందన్న ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏ ఓటరు బహిరంగ చెప్పుకోవడం లేదు ఇది గెలుస్తుందని. కానీ మాకు వచ్చిన సర్వే ప్రకారం 175కి 171 వైసీపీ వస్తుంది. అదే ఎంపీ స్థానంలో 125కి 24 నుంచి 25 సీట్లు వస్తున్నాయి. ఈ సంస్థ మా ఖాజాబాయి గతంలో కూడా మేము వైసీపీకి 151 సీట్లు వచ్చిన ముందుగా మేము 148 నుంచి 157 దాకా చెప్పుకున్నాం. మేము 148, 57 మధ్యలో చెప్పుకుంటే మేము అప్పుడు ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టలేదు. కానీ మేము సోషల్ మీడియా ఆధారంగా సోషల్ మీడియా మాధ్యమాల్లో రిలీజ్ చేశాము. కానీ మేము అనుకున్న దానికి సర్వే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కూడా మేము చేసిన సర్వేకి ఇదే విధంగా ఫలితాలు వస్తున్నాయని మేము ఆశిస్తున్నాము. కానీ ఈ ఫలితాలను బట్టి ప్రజలు కానీ మామూలుగా ఓటర్లు కానీ ఎవరు బెట్టింగ్లకి ఎలాంటి కార్యక్రమాలకు పాల్పడొద్దు అని ఈ పత్రికాపూర్వకంగా తెలియజేస్తున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.